విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ పక్కనున్న సీతానగరంలో గల శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనములతో స్థాపించిన చిన్నజీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇప్పటికీ ముప్పై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించబడిన సామాజిక సేవా సంస్థ వికాస తరంగిణి సంస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో గత ముప్పై మూడు సంవత్సరాల్లో కులము, ప్రాంతము, భాష భేదాలు లేకుండా వేలాది సేవా కార్యక్రమాలు నిర్వహించిన విషయం తెలుగు ప్రజలందరికీ విదితమే. తాను సైతం గత పదకొండు సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు నుండి మంగళగిరి వికాస తరంగిణి శాఖ తరపున పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన విషయం మంగళగిరి ప్రజలకు తెలిసిన విషయం. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి దసరా పర్వదినం సందర్భంగా వికాస తరంగిణి మంగళగిరి శాఖ సభ్యులు అందరము మంగళగిరి మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని మంగళగిరి వికాస తరంగిణి శాఖ కార్యదర్శి మేకల మోహన్ రావు పేర్కొనడం జరిగింది.